హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఒక పక్క బాధగా ఉంది, ఒక పక్క సంతోషంగా కూడా ఉంది. ఇక్కడ రిషి అయితే ఉండి పగలగొట్టేసింది. ఏంటక్క ఉండి పగలగొట్టారు అని చేస్తున్నారా? తప్పట్లేదండి, ఇంకేం చేయాలి చెప్పండి. ఇది నేను అమౌంట్ బ్లౌజెస్ కుట్టి దాచిపెట్టిన బ్లౌజ్ అమౌంట్ అండి. ఇది హుండీలో వేస్తూ వచ్చాను. కొత్త నోట్లు ఉన్నాయి దీంట్లో అయితే, five hundreds, two hundreds, two hundred లేదు కానీ five hundred, hundred rupees notes, twenty rupees notes కొత్త ఉన్నాయి. కొత్తవి ఉన్నప్పుడల్లా నేను ఇందులో వేసేదాన్ని నోట్స్. చూశారు కదా, ఇక్కడ సలీమా రిషి ఇద్దరు కూడా అమౌంట్ అయితే తీస్తున్నారు. తప్పలేదు, పగలగొట్టాల్సి వచ్చిందండి. ఓవర్లాక్ మిషన్ కొనాలి అనుకున్నాను కదా, దానికి అమౌంట్ అయితే ఇంకా హుండీలోనే వాడాలి అని డిసైడ్ అయిపోయాను. లేదు నా దగ్గర కూడా ఈ మంత్ కొద్దిగా అటు ఇటుగానే ఉంది. ఇంకా ఉండి పగలగొట్టేశాను, అర్జెంట్ ఇంకా కావాలి తప్పదు అని చెప్పేసి ఉండి అయితే పగలగొట్టేశాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా నా దగ్గర ఆ షాప్లో అమౌంట్ కొద్దిగా ఉండింది, అది మొత్తం కలిపేసి ఓవర్లాక్ మిషన్ అయితే ఈరోజు షాప్స్ కూడా తిరిగానండి. ఫోర్ ఫైవ్ షాప్స్ దాకా తిరిగాను. నేను కూడా ఆన్లైన్ ఆర్డర్ పెడదాం అనుకున్నాను, కానీ పెట్టి కూడా క్యాన్సిల్ చేసేసాను. ఇంకా దగ్గరలో చూస్తే మేలు, చూసి తెచ్చుకోవడము బెస్ట్ అని చెప్పేసి ఇంకా చాలా వరకు ఆలోచించాను. కంపల్సరీ అనిపించింది. మిషను కుట్టి సంపాదించే వాళ్ళు ఇలా దాచిపెట్టుకోవాలి అని చెప్పాను. అది నాకు ఇప్పుడు ఈ విధంగా యూజ్ అవుతుంది. నిజంగా చెప్పాలంటే హ్యాపీగానే ఉందండి. నేను ఇంతకుముందు అంతా ఏం చేసేదాన్ని అంటే అంతా షాప్లోనే ఉంచేసి లైనింగ్స్, ఫాల్సెస్ ఇవన్నీ తెచ్చేదాన్ని. కానీ స్టిచ్చింగ్ చేయగా వచ్చిన అమౌంట్ కొద్దిగా దీంట్లో వేసుకుంటూ వచ్చానన్నమాట. కరెక్ట్గా నాకు మిషన్ ఎంత పడిందో సేమ్ అంతే వచ్చిందండి. అంటే ఇంకా చిల్లర ఇదంతా వందలు ఇవన్నీ ఎంచలేదు, కానీ కరెక్ట్గా అంతే ఉంది అమౌంట్. హ్యాపీ అనిపించింది. అప్పుడు నేను ఇలా దాచిపెట్టాను కాబట్టి ఇప్పుడు ఇలా అయితే మిషన్ అయితే కొనుక్కోగలుగుతున్నాను. మళ్ళీ మనం మిషన్కి సపరేట్ అమౌంట్ పెట్టాలంటే పెట్టలేమండి. ఇంక నేను ఇలా దాచిపెట్టాను కాబట్టి ఈ అమౌంట్తో ఇప్పుడైతే కొనేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ షాప్కి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసిన పని ఏంటంటే షాప్లో మొత్తం అన్నీ కూడా ఎక్కడొక్కడ సర్దేసి తడిబట్ట అయితే పెట్టేశానండి. కొత్త మిషన్ తెచ్చుకోవాలనుకున్నాను కదా, నాకు ఇలా ఏవైనా కొత్తవి తెచ్చుకోవాలంటే ఇలా సెంటిమెంట్ అండి, అంటే బాగా నీట్గా చేసుకొని పూజ చేసుకోవాలని. ఇంకా అయితే అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత కూర్చొని ఇలా ఉండి అయితే పగలగొట్టేసాము. అమౌంట్ అయితే ఇది అండి, నా దగ్గర ఉన్న అమౌంట్ కూడా ఉందిలేండి, హుండీలో కూడా ఉండింది. కరెక్ట్గా మిషన్కి ఎంత కావాలో అంతే ఉండింది హుండీలో అయితే. ఇంకా మా ఆయనకు చెప్పాను, బావా ఇలా పగలగొట్టేసాను హుండీ అని చెప్పి. సరే అన్నారు. ఇంకా తప్పదు కదా.
మన దగ్గర అడ్జస్ట్ అయినప్పుడు మళ్ళీ మనీ హుండీలో అయితే వేసేసుకోవచ్చు. మళ్ళీ ఒక కొత్తదైతే తెచ్చుకోవాలనుకుంటున్నానండి. ఒక టూ థౌజండ్ దాకా ఉంది. ఇంకా ఉండి పగలగొట్టిన తర్వాత మిషన్ కూడా ఆర్డర్ ఇచ్చేసాను. హాఫ్ అమౌంట్ అయితే పే చేసేసాను. ఇంకా మిషన్ ఓవర్లాక్ మిషన్ ఈరోజు ఈవినింగ్ కానీ లేదంటే రేపు మార్నింగ్ కానీ వస్తుంది. ఈరోజు బాగుంది, రేపు కూడా బాగుంది ఈ రోజు అనేది. రేపు ఏకాదశి అంట, కవిత చెప్పింది, నేను చూడలేదు. ఈరోజు బాగుంది, ఈరోజు తెచ్చేసుకుందాం అనుకున్నాను కానీ కుదరలేదు. తను ఎప్పుడు వస్తుందో ఫోన్ చేస్తానన్నారు అన్న వచ్చేసి. ఇంకా సరే ఇంకెలాగైతే ఏంలే అని చెప్పేసి అనుకున్నాను. ఈ అమౌంట్ ఎంత ఉందో ఒక్కసారి చెప్పండి. ఇది నా దగ్గర ఉన్న అమౌంట్ కూడా కలిపాను, హుండీలో అమౌంటే కాదు నా దగ్గర ఉన్నది కూడా కలిపాను అనమాట. చూస్తున్నారు కదా, టైలరింగ్ చేస్తూ నేను మనీ అయితే ఇలా కూడా సైడ్కి తీసి పెడుతున్నాను. పనికొస్తుందండి. ఇప్పుడు నా దగ్గర అమౌంట్ అయితే ఆన్ the time లేదు నాకు ఆడ అమౌంట్, కానీ ఓవర్లాక్ మిషన్ కొనాలనుకున్నాను, హుండీ పనికొచ్చిందనమాట. చెప్పలేము ఏ టైంలో ఎలా ఆదుకుంటుందో హుండీ అనేది, అందుకే మనీ అనేది దాచిపెట్టాలి అని చెప్తాను. మళ్ళీ అయితే స్టార్ట్ చేస్తానండి నేను. షాప్స్ అయితే ఫోర్ ఫైవ్ దాకా తిరిగాను. ఇంక ఇక్కడ తెలిసిన అక్క ఉండింది, ఇంకా అక్క దగ్గర కూడా వచ్చేసాను అనమాట. అడుగుదాము ఏది మంచిది, తిను కూడా బోటెక్ అనమాట. అడుగుదాము అని వచ్చే వచ్చిన తర్వాత ఇలా మగ్గం వర్క్ అయితే వేస్తున్నారు. అది ఇక్కడ షూట్ చేశాను కొద్దిగా. శారీస్ అయితే ఉన్నాయండి. ఓవర్లాక్ మిషన్, ఓవర్లాక్ కాదు జిగ్జాగ్ పీకో మిషను రిపేర్ వచ్చింది అన్నాను కదా నిన్నటి వీడియోలో. అది ఇంకా నైట్ అయితే రెడీ చేపించుకోవచ్చాను. ఫోర్ దాకా శారీస్ ఫాల్స్ వేయాల్సి ఉంది. నాదైతే మిడిల్లోనే ఆగిపోయింది నా శారీ ఫాల్ అయితే. మిషను చెప్తున్నాను కదండి, ఇప్పటి వరకు కూడా కుట్టని రాని వాళ్ళు ఎలాగైనా సరే కుట్టడం నేర్చుకొని బొట్టెక్ లాగా చిన్నగా ఇంట్లో అయినా స్టార్ట్ చేసుకోండి. అంటే ఒక్కసారిగా ఖర్చు ఉంటుందండి మిషన్ తెచ్చుకోవడానికి, ఒక సెవెన్ ఎయిట్ థౌజండ్ ఉంటుంది. దాని మీద ఎంత ఆదాయం ఉంటుందో అస్సలు చెప్పలేము నిజంగా చెప్పాలంటే. శారీస్ అయితే ఇవే అండి చూపిస్తున్నాను. చెప్తున్నాను కదా, ఇప్పటి వరకు నేర్చుకోకుండా ఉంటే ఖచ్చితంగా నేర్చుకోండి. ఇంకొకటి ఈరోజు ఇన్సిడెంట్ అయితే జరిగింది. కవిత కాల్ చేసి చెప్పిందనమాట. కవిత వాళ్ళ బావ కూతురుంది రేణుక, తనైతే వెళ్ళిందనమాట మిషన్ నేర్చుకోవడానికి. త్రీ మంత్స్ డైలీ అయితే వెళ్ళలేదు, మధ్యలో గ్యాప్ గ్యాప్ ఇచ్చింది. తను ఈరోజు కాల్ చేసిందంట, త్రీ థౌజండ్ మనీ ఇవ్వండి అని చెప్పేసి. తను సరిగ్గా పోనే పోలేదు. త్రీ మంత్స్ పోతే ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకోగలిగితే మొత్తం నేర్చేసుకుంటారు త్రీ మంత్స్కి. నిజం చెప్పాలంటే త్రీ మంత్స్లో మొత్తం నేర్చేసుకోవచ్చు. బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవచ్చు, డ్రెస్ కటింగ్ నేర్చుకోవచ్చు, అంబ్రెల్లా కటింగ్ నేర్చుకోవచ్చు, ప్రిన్స్ కట్ నేర్చుకోవచ్చు, చాలా వరకు నేర్చుకోవచ్చు. త్రీ మంత్స్ టైం అండి.
తను సరిగ్గా యూజ్ చేసుకోలేదు ఆ టైం అనేది చెప్పాలంటే. నిజంగానే మనీ అయితే ఇప్పుడు కాల్ చేసి అడిగిందంట తను. ఏం నేర్చుకుందని మనీ అడుగు అడిగింది అని చెప్పేసి నేను కవిత అని అడిగాను అనమాట. అంతే కదా అండి, నేర్పించను కూడా సరిగ్గా నేర్పించలేదు, తిను కాన్సన్ట్రేషన్ పెట్టలేదు. ఏంటంటే తనకు వచ్చిన బ్లౌజెస్ స్టిచ్ చేసుకోవడము, తినకు నేర్పించుకోకుండా ఉండడము, డ్రెస్ కటింగ్ ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ చెప్పడము, ఇలా జరిగింది. డ్రెస్ కటింగ్ ఏముందండి అసలు, తొందరగా అయిపోతుంది. కొత్తగానే నేర్చుకొని ఉండొచ్చండి, కొద్దిగా ఇంట్రెస్ట్ పెడితే తొందరగా నేర్చేసుకోవచ్చు. చెప్పే విధానాన్ని బట్టి కూడా అవతల పర్సన్స్ ఇంట్రెస్ట్ చూపించాలి. తను మరి ఎలాగ నేర్పించిందో ఏంటో మరి నాకైతే తెలీదు. మనం ఇంట్రెస్ట్గా ఉన్నామంటే నేర్చుకోవడంలో చాలా తొందరగా, నార్మల్ నేర్చుకునే దానికి టైం పడుతుందేమో కానీ ఇంట్రెస్ట్ పెట్టారంటే అట్ ఏ టైం తొందరగా నేర్చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్రెస్ట్ అనేది ఉండాలన్నమాట. ఇంట్రెస్ట్ లేనిది ఎంత మనీ ఇచ్చి వెళ్ళినా, ఎంత వెళ్ళినా కూడా మనకి ప్రతిఫలం అనేది ఉండదండి. ఇంక ఇక్కడ ఈ బ్లౌజెస్, డ్రెస్సెస్ అన్నీ అయిపోయాయి. బిల్లు కూడా వేసి పెట్టేశాను కవర్లో. నిన్న వస్తాను అనుకున్నాను, వస్తారు అని, తను రాలేదనమాట. బిల్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన అయిందండి, ఫిఫ్టీన్ సెవెంటీ ఫైవ్ అయితే అయ్యింది. వీళ్ళదే మొత్తం కూడా టూ ఫైవ్ దాకా అయ్యింది బిల్లు ఒక్కరిదే. ఇంతకుముందు రెండు ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేసి ఇచ్చాను కదా, మొత్తం టూ ఫైవ్ దాకా అయ్యిందనమాట. ఇంక ఈ అమౌంట్ అయితే పే చేయలేదండి, ఇవి ఇంకా తీసుకెళ్ళలేదు, పే చేయలేదు. ఫిఫ్టీన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే అయ్యింది. కొద్దిగా నేర్చుకోండి ఇంట్రెస్ట్ పెట్టి, ఏమనుకోకండి. ఇంట్లో ఉంటూ ఆడవాళ్ళు సంపాదించుకోగలగడంలో ఇది కూడా ఒక బెస్ట్ ఆప్షన్ అనే చెప్పుకోవచ్చు. నేను అలా దాచిపెట్టిన మనీతోనే ఇప్పుడు మళ్ళీ ఓవర్లాక్ మిషన్ అయితే కొంటున్నాను. చూడండి, బాగా నేర్చుకోండి. ఒక మిషన్ తెచ్చిపెట్టుకున్నారంటే ముందుగా మనకు నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ రాకపోవచ్చండి. మిషన్ తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారంటే ఆటోమేటిక్గా మనకి ఇంట్రెస్ట్ అనేది దానంతట అదే వస్తుందన్నమాట. నిజం చెప్పాలంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి పిచ్చ డబ్బులు నిజంగానండి. నమ్ముతారో నమ్మరో ఒక్కసారి నేర్చుకొని స్టార్ట్ చెయ్యండి, మీకే అర్థమవుతుంది. నాకు ఈరోజు అయితే ఓవర్లాక్ మిషన్ ఈరోజు కానీ రేపు మార్నింగ్ అని వచ్చేస్తుంది. అలాగే వచ్చేసి ఇంకొకటి కూడా ఉందండి, దానికి కూడా ఇప్పటి నుంచి ఈ ఓవర్లాక్ మిషన్ వచ్చిందంటే ఇప్పటి నుంచి కూడా నేను ఖచ్చితంగా మనీ అనేది నాకు ఆ రోజుటికి ఎంత సహాయపడగలుగుతానో అంతవరకు నా చేతనైనంత నేను సంపాదించి దానికి పెట్టాలనుకుంటున్నాను. పక్కన తీసి పెట్టాలండి నిజంగా. నేను స్టిచ్చింగ్ చేసిన దాంట్లోనే లైనింగ్స్, ఫాల్స్లు పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఫాల్స్ వేస్తే నేను ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటాను. అందులో ఫాల్స్ వచ్చేసి ఫిఫ్టీ తీసుకుంటే అందులో ఫిఫ్టీన్ పోతుంది, థర్టీ ఫైవ్ నా అమౌంట్ అనమాట. అంటే నేను వర్క్ చేసినందుకు థర్టీ ఫైవ్ రూపీస్ నా అమౌంట్.
ఇలా సేవ్ చేసుకుంటూ వస్తాను అనమాట. పక్కన పెడతాను. థర్టీ ఫైవ్ రూపీస్ కదా, ట్వంటీ రూపీస్ పక్కన పెట్టేసి ఫిఫ్టీన్ రూపీస్ అందులోనే కలిపేస్తాను, మా షాప్లోనే కలిపేస్తాను తెచ్చుకోవడానికి సరుకు అనేది. ఇలా చేయాలండి నిజంగానే. ఇలా చేయగలిగితేనే మనం మనీ అనేది సేవ్ చేయగలుగుతాము. ఇది నిన్న చెప్పాను కదా, కృష్ణ ముకుంద మురారి బ్లౌజ్ అండి. సలీం అయితే స్టిచ్ చేసింది. పైపింగ్, ఇన్విజిబుల్ పైపింగ్ అయితే నేనే వేశాను. చెప్తూ ఉంటే స్టిచ్ చేసేసింది అనమాట. అది అండి. ఇప్పుడు బ్లౌజ్ టూ ఫిఫ్టీ అనుకోండి, లైనింగ్ ఫిఫ్టీ రూపీస్ పైన టూ హండ్రెడ్ నా కష్టార్జితము. అందులో ఒక హండ్రెడ్ పక్కన తీసి పెట్టినా ఒక హండ్రెడ్ ఇటు వేస్తాను ఉండిలో. ఇలా వెయ్యండి, మీకు యూజ్ అవుతుంది. ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Subscribe చేసుకోండి.